శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. ఒక అతను జ్యోతిష్యం గురించి కామెంట్ చేశారు. అది ఏంటంటే, కరోనా వచ్చిన తర్వాత మన భారతదేశంలో వ్యాపారాలు బాగా తగ్గిపోయాయి, ఇప్పటికి కూడా అభివృద్ధి అనేది లేదు. కాబట్టి ఎప్పుడు మళ్ళీ ఈ వ్యాపారాలు పుంజుకుంటాయని అడిగారు. అయితే ఈ కరోనా అనేది మన భారతదేశం కాదు, ప్రపంచం మొత్తం జనాల్లో ఒక భయాందోళన పట్టింది. అదేంటంటే, బాగా డబ్బు సంపాదించిన వారికే ఎక్కువగా ప్రమాదాలు జరిగాయి. వాళ్ళని చూసి మరికొంతమంది ఎవరు ఏమీ తీసుకెళ్ళేది లేదు, మనము వెళ్ళేటప్పుడు పుట్టేటప్పుడు ఎలాగో వెళ్ళేటప్పుడు అలాగే అని అనుకొని ఈరోజు ఉన్నదానితో సరిపెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వ్యాపారం అనేది 2026 నుంచి జనవరి నుంచి మళ్ళీ వ్యాపారాలన్నీ కూడా పుంజుకుంటాయి, తప్పకుండా జరుగుతుంది. కాబట్టి ఈ విషయం మీ ముందు తెలియజేస్తున్నాను. ఈ విషయం గురించి మీ అందరికీ, మీ బంధు మిత్రులందరికీ తెలియజేయండి. నా యొక్క సంప్రదించవలసిన నెంబరు 9959007199. నమస్తే.